ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటు
దానికంటే ఇంకా గొప్పది అనమాట. ఎందుకంటే చదివితే లోక జ్ఞానం కంటే దేవుని జ్ఞానం తెలుసుకుంటాడు అనమాట. అట్లా దేవుని జ్ఞానం ఉంటే మన మాటలు, మనసు, హృదయము అన్నీ కూడా మంచి మార్గంలో ఉంటాం అనమాట. అట్లా ఈ చదువుకొని చెప్తుందమ్మా.
లాభము సువార్త, సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త, సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని తెలుసు తెలుసుకోవచ్చు.
ముస్లిమ్స్, ఆచార్యులు, యాదవ్స్, గొల్లోళ్ళు, కుంజరోళ్ళు, గింజరోళ్ళు అందరూ నమ్ముకున్నారు.
అందరూ బతుకున్నారు, పూజారులు, బ్రాహ్మణులు అందరూ.
ఏమన్నంటే ఏమంటారంటే మన పెద్దలే ఆ దేవుళ్ళు మొక్కుతున్నారు, మన పెద్దలు మన్నుకు మన్ను అయిపోయింది. పొద్దున మనం కూడా అలాగనే అయిపోతాం.
దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటున్నాడు.
ప్రభు
దేవుడు ఆయన కులానికి వర్గానికి కాదనమాట.
పోయినా ఎండలు ఎంతున్నా పురాణ ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను. క్రీస్తు ప్రేమ చూపిస్తాను.
సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను, సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త.
ఒకరేంటి పంపిస్తారు?
ఇలా తిరగకూడదు కదా మీరు.
ఎందుకు తిరగకూడదు? నువ్వు తిరగవచ్చు మా ఊరికల్లా, కానీ ఎవరు వద్దంటారు?
ఎందుకు తిరుగుతారు?
ఎందుకు తిరగకూడదు?
దండిగా తిరుగుతారు. తిరగకూడదు.
ఎందుకు తిరగకూడదు?
ఎవరు తిరుగుతున్నారు?
ఏమవుతుంది లేనా, మేమేం తప్పు చేయట్లేదు కదా. దేవుని మాటలు తాగుబోతులు తిండిపోతులు మిగతా వాళ్ళు మారడానికి ఇట్లా
తిరిగితే మళ్ళీ వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ ఉంటారు. మారే వాళ్ళు అంటే ఎవరో మారేది.
కరెక్టేనా? ఇప్పుడు ప్రేమపూర్వకంగా ఇస్తున్నాం కదా, బలవంతం చేయట్లేదు కదా. అట్లా అందరు బాగుండాలి.
బలవంతం అంటే ఇది బలవంతంగా ఉన్నట్లేనా?
ఇప్పుడు నువ్వు వద్దంటే తీసుకోలే అంతే.
ఎట్టవుతుందన్న అట్లా అట్లా.
తీసుకునే వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు. ఎంతోమంది త్రాగుబోతులు, తిరిగిపోతులు
ఇంటింటికి తిరగడం తప్పు ఇది.
సరే సర్లేనా, ఏమి కాదు ఏం కాదు, రండి రండి రండి
ఎంతోమంది మారారు, మంచి మార్గంలో ఉన్నారు. మేము కూడా
రాకూడదు మీరు ఇదల్లా తిరగకూడదు, తప్పు. చర్చికి వచ్చినప్పుడు వాళ్ళు అడగాలి మీరు
ఏం అడగాలి?
చర్చికి రండి అని.
ఇప్పుడు ఏమైందన్నా,
ఇది అంతా హిందూ సమాజం అన్నా.
హిందూ సమాజం భారతదేశంలో హిందువులు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు.
అది మతం మారడం అంటున్నారు.
నీకు వద్దన్నావు సర్లే, నీకు నిన్ను వద్దన్నా విడిచిపెట్టినాం కదా, నిన్నేమన్నా బలవంతం చేసిరా?
అన్నా అన్నా అన్నయ్య, దీనివల్ల ఏం కాదులేనా.
ఏం కాదనేది కదన్నా, ఇంటింటికి ఇవ్వడం తప్పు.
అన్న మీ మతాన్ని స్వేచ్ఛ ప్రకటించారు, సుప్రీంకోర్టు తెలిపింది.
అందరి మత అన్- అన్ని మతాలను ఒకటని ఎవరు అనట్లే కదా.
మీరు కూడా ప్రకటించవచ్చు కదన్నా. మేము ఒకటే మేము అనలేదు, ఎవరు ప్రకటించవచ్చు కదన్నా.
ఆ. మా ప్రకటించమట్లా.
మేము అందరూ బాగుండాలి, అందరి క్షేమాభివృద్ధి కోసం ప్రకటిస్తున్నాం
అది ప్రకటించే వ్యక్తి వేరు, వాళ్ళంతట వాళ్ళు దిగే వ్యక్తి వేరు.
అన్న. ఒకటన్నా, నేను ఏం బలవంతం చేయలేదు కదా, వెళ్ళండి అన్న.
బలవంతం చేయాలని అవసరం లేదన్నా. బలవంతం చేయాలని మేము అడగట్లే.
ఇప్పుడు మనం దేవుని మాట వింటే దేవుడు మనకు అన్ని ఇస్తాడు. ఇప్పుడు మనం దేవుని మాట వినకుండా ఈ రోజున అనేక మంది చెడు జీవితం, పాపుడు జీవితం జీవిస్తున్నారు. దేవుడు ఏం చేస్తాడు అందుకని ఇప్పుడు మీ పిల్లలు నువ్వు మంచిగా ఉండాలని కోరుకుంటావు, అవునా కదా? ఎవరు చెడిపోవాలని కోరుకోవు కదా. అలాగే మనం కూడా భూ భూమి మీద మంచి మార్గంలో ఉండాలి అని కోరుకుంటున్నాం. కానీ మనం చూస్తే ఈ రోజున అనేక మంది పాడైపోయి చెడిపోతున్నారు.
యేసు ప్రభు ఒకటే చెప్పినారా, ఇంకొకటి దేవుడు చెప్పినారు? యా దేవుడు చెప్పినారు?
ఎవరు ఇప్పుడు మాకు నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా మేము మధ్యలేటి సంఘం కొలుస్తుంది.
యేసు ప్రభు ఒకటే చెప్పినాడా?
కానీ ఇప్పుడు దేవుని తెలుసుకొని ఈ రోజున మంచి మార్గంలో జీవిస్తున్నాం.
మీ నాయనలు ఎవరు కొలిచినారు? మీ నాయనలు ఎవరు కొలిచినారు?
మా నాన్నలు మధ్యలేటి సంఘం కొలుస్తుంది అని చెప్తున్నా కదా.
మీ తాతలు ఎవరు కొలిచినారు? మరి వాళ్ళకి లేని ఆ సంస్కారాలు నీకు వస్తాయా?
మనము వాళ్ళు ఏ తాతలు ఏం కొలిచినారు, ముత్తాతలు ఏం కొలిచినారు కాదు,
వాళ్ళ పేరు చెప్పుకొని మనం బతకాలి కానీ ఎవరి పేరు చెప్పుకోవాలి కానీ బతకాల్సిన పనిలే. నువ్వు నువ్వు ఇట్లా దానాలు చేసి యేసు ప్రభు మారాలంటే అది కాదు.
ఎవరి పేరు అని చెప్
అది మన తాత వంశం పేరు మనం చెప్పుకోవాలి, మన ఇంటి సంప్రదాయాలు మనం పాటించాలి. అది తండ్రికి జవాబుదారి కొడుకు వాడు. అంతేగాని యేసు ప్రభు నమ్ముకో, తిరుపతి వెంకటేశ్వర నమ్ముకో, లేకుంటే ముస్లిం నమ్ముకో కాదు. మన తల్లిదండ్రుల ధర్మాలు అవి ఉంటే అవి పాటించిన వాళ్ళే కరెక్ట్.
ఇప్పుడు నా మార్గంలో నేను యేసు ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కాదు. నేను చనిపోతే పరలోకానికి వెళ్తానని ఒక నిశ్చయత నమ్మకం నాకుంది.
ఉందే పరలోకం ఉందే?
కాబట్టి ఏంది, మరణించిన తర్వాత పరలోకం ఉంది, నరకం ఉంది.
ఏడుంది పరలోకం? నువ్వు చూసి వచ్చినావా? అవన్నీ ఏదో చూసి పుస్తకాలు పేపర్లో పరలోకం ఆలోకం అని చెప్పిన మాటలు విన్నావు కానీ చూసినావా?
ఏం చూసినావా? ప్రతి ఒక్కరు హిందూ హిందువులు నమ్ముతారు.
భూమి మీద భూమి మీద మంచిగా ఉన్ననాళ్ళే
ఏమని నమ్ముతారు? స్వర్గం ఉంది, నరకం ఉందని. ముస్లిమ్స్ నమ్ముతారు, క్రైస్తవులు నమ్ముతారు, అందరూ నమ్ముతారు.
ఎవరు చూలే, హిందూ చూలే, ముస్లిం చూలే, క్రిస్టియన్ చేయలే.
ఎందుకు నమ్మరు అన్న? హిందువులు నమ్మరా స్వర్గం నరకం ఉందని?
ఎవరు చూసినారు? ఎవరు చూసినారు? ఉన్నన్నాళ్ళు మంచిగా ఉండాలని చెప్తారు, మానవత్వం అంటారు అంతే.
నేను కూడా అదే ఏమంటున్నా, ఈ లోకంలో బ్రతికినంత కాలం మంచి మార్గంలో ఉండాలి, దేవుని మార్గంలో ఉండాలి.
ఇప్పుడు ఈ జంతువులు ఉన్నాయి, ఈ జంతువులు ఉన్నాయి, అవి మాటలు రావు. మనమంతా బంధువులే, మనమంతా సమానం అని చెప్పుకుంటాం. నువ్వు ప్రభువే నమ్ముకో, ఇంకోటి నమ్ముకొని చెప్పొద్దు అట్లా.
ఇప్పుడు దేవుడు కూడా అంటున్నాడు, సిలువను గురించిన వార్త వినేవారికి అది దేవుని శక్తి, వినలేని వారికి అది వెర్రితనంగా ఉంటుంది అన్నాడు. అట్లా కాబట్టి మనం.
ప్రతిగా రోజు.